నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇది 11వ తారీఖు నుంచి తీసిన వీడియో అండి. శనివారం మన ఇంటి పక్కన ఉన్న పిల్లలు వచ్చి కేక్ ఇచ్చారండి. బర్త్డే విషెస్ చెప్తున్నాను వాళ్ళకి.
వీడి పేరు రోషన్, ఆడి పేరు భూషణ్, ఈ పాప పేరు భూషణ్.
వాళ్ళ పేర్లు మార్చేస్తున్నావేడు బా.
నా పిల్ల పేరు లోషన్.
లోసన్.
అవునా?
లోసన్.
ఎవరెవరి పేర్లు చెప్పండి మీ అందరి.
నా పేరు అమ్ము. నా పేరు అలెక్య.
నీ పేరేంటి?
నా పేరు అభి.
అభియా?
వీడి పేరు రోషన్.
ఆహా.
ఇలాగంటాడు.
హ్యాపీ బర్త్డే ఎవరిది? ఒరే హ్యాపీ బర్త్డే రా, ఇలా రా. ఇంకో నాకు సెకండ్ సెకండ్ ఎవరా మరి?
ఆడు మనుషుల కింద రాడాడు, అమెరికన్ ఆడు తల.
పేరు రోషన్.
ఇదిగో పప్పు కొనుక్కో.
హ్యాపీ బర్త్డే ఆడికి ఇయ్యి.
అలా అనిపించే. తీసుకో.
హ్యాపీ బర్త్డే రోషన్. ఒరే రోషన్, ఇలాగా ఇలా చూడు. రోషన్ ఇలా రా, నాకు సెకండ్ ఇయ్యి, నాకు సెకండ్ ఇయ్యి మరి. ఆ చెయ్యితో ఇయ్యి, ఆ చెయ్యితో.
ఆడు
గాడ్ బ్లెస్ you రా, గాడ్ బ్లెస్ you. జోబులో పెట్టేసుకో, జోబులో పెట్టేసుకో, పెట్టేసుకో.
పెడతాను రా, జోబులో పెడతాను. అమ్ము ఇచ్చే, అమ్ము ఇచ్చే.
వద్దులే, ఆడే పెట్టుకుంటాడులే, ఎవరేం మాట్లాడకండి.
ఇచ్చే అమ్మమ్మ ఇచ్చింది 100 రూపాయలు.
గాడ్ బ్లెస్ you నానా.
ఆడు చూడు జేబు.
రోషన్ ఆడికి జోబు కనబట్టలేదు. ఈడు చురుకైనోడే మొత్తానికి. ఆడికి జోబు కనబట్టలేదు, నెతికేసుకుంటున్నాడు, ఎవరికి ఇవ్వట్లేదు. Very good. కనబడ్డది రోయ్ జోబు, పెట్టేసుకో. Very good, very good. అదే పెట్టేసుకో నాన్న, పెట్టేసుకో. పెట్టేసుకో.
బాయ్.
బాయ్ బాయ్ అందరికీ, బాయ్ బాయ్.
దోమ కరుస్తాను.
శనివారం నైట్ అన్నమాట. రోషన్కి బర్త్డే అయితే ఇంకా వాళ్ళకి విష్ చేసాం కదా. తర్వాత ఆదివారం తెల్లారి ప్రేయర్కి వెళ్ళిపోయామని నేను షార్ట్ కూడా పెట్టానండి. మా ఆడపడుచు దగ్గర కూడా వెళ్ళొచ్చాం. ఈలోపు మన స్వాతి వాళ్ళు నాగపట్నం వెళ్ళారు కదా, వాళ్ళు కూడా కొన్ని వీడియోస్ క్లిప్స్ పంపించారు. తర్వాత వాళ్ళు కూడా ఇంకా జర్నీ అంతా మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. వాళ్ళు ఏంటంటే ఇంక నాగపట్నం వెళ్ళారు కదా, ఫ్రెండ్స్ అందరూ కలిపి సరదాగా. ఇంటి దగ్గర ఉంటేనే కుదురు ఉండడండి, ఇంకా ట్రైన్లో ఏం కుదురు ఉంటాడు. ఇలాగ సీట్లు కూడా వేరే భోగిలోనేమో మగోళ్ళు అందరికి వచ్చాయంట.
స్వాతికి ఏమో పక్క భోగిలో స్వాతికి వాళ్ళ అత్తగారికి పిల్లలకి. అయితే ఇంకా అటు ఇటు పాపము స్వాతి అలా ఆయన ఇంక ప్రసాద్ అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఈయనేమో అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఉంచితే వాళ్ళ దగ్గర వాళ్ళ నాన్న దగ్గర ఇంకా అసలు ఆడేమో కుదురుండేవాడు కాదంటండి. నిజంగా మాకు కూడా వాళ్ళు వచ్చే వరకు చాలా భయం భయంగా ఉండేదండి, ఎక్కడ తప్పిపోతారో పిల్లలు, వీళ్ళు ఎలాగో ఏంటో అని. కానీ ఇంకా ప్రసాదాలు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళు కొంచెం వాళ్ళు క్యారీ చేశారులేండి పిల్లల్ని. ఇంకా మా గుండు మొత్తానికి వెళ్ళిపోయారండి నాగపట్నం. ఆదివారం పొద్దున్నే 7 గంటలకల్లా వీళ్ళ గుండె అయితే అయిపోయిందంట మొత్తం. వాళ్ళ నాన్న అంటే స్వాతి వాళ్ళ ఆయన, తర్వాత పినిహాసు, జైన, మొత్తం ముగ్గురు. జైన వెళ్ళేటప్పుడు అస్సలు గుండె అంటే నేను తీయించుకోనని ఏడిసిందండి. కానీ ఇంకా దాన్ని ముద్దుగా నచ్చ చెప్పాను అనమాట, అమ్మ బాగా జుట్టు వస్తుంది, బాగా పెరుగుతుందిరా జుట్టు, అందుకని తీయించేసుకో ఏడవకు అన్నాను. ఇంకా ఏడవలేదంటండి అక్కడ. అయితే ఆడపిల్లలకి జుట్టు మీద ప్రేమ ఉంటుందండి చిన్న వయసు నుంచే, ఇంకా అది మామూలుగా వచ్చేస్తుందిలేండి, ఇంకా పుట్టుకతోనే వస్తాయి అంటారు కదా ఆడపిల్లల బుద్ధులు. అలాగే ఏంటంటే తనకి జుట్టు అంటే కొంచెం సిగ్గుపడ్డది వెళ్ళేటప్పుడు జుట్టు తీయించేస్తామంటే. కాకపోతే ఇంకా చెప్పితే విన్నదనుకోండి, ఏడుతుందేమో అనుకున్నాము, ఏడవలేదంట. వాళ్ళ అమ్మ చెప్తుంది ఏడిసిందా అంటే ఏడవలేదు, బాగానే తీయించేసుకుందమ్మా అని. సరే వచ్చాక మళ్ళీ నాకు జైనా చెప్తుందండి, అమ్మ నాకు జుట్టు బాగా పెరుగుతుంది అన్నావు కదా అందుకే నేను తీయించేసుకున్నాను అమ్మ అంటుంది. పిల్లలు అలా ఉంటారు కదండి, నిజంగా ముద్దు ముద్దుగా చెప్తే అలాగే ఉంటుంది. సరే ఇంక ఇక్కడేమో పినిహాసకు కూడా తీయించేస్తున్నారు జుట్టు. వీళ్ళు నాగపట్నం అంతా ట్రిప్ చాలా బాగా జరిగిందని చెప్పారులేండి. తిరగడం కూడా నడవలేదు స్వాతి, ఏమో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. కానీ ఎక్కడికక్కడే బస్సులు అంటే చిన్న చిన్న కార్స్ లాంటివి ఉన్నాయంట, లగేజ్ అది పట్టుకెళ్ళడానికి ఇంకా ఎక్కేసి వెళ్ళేవారని చెప్పింది. ఇదిగోండి పినిహాస్ చూడండి, ఆడు ఈ మధ్య ఫొటోస్ తీసేస్తున్నాడండి, పెద్దోళ్ళని చూస్తున్నాడు కదా, ఆడు కూడా ఒక సెల్ తీసుకొని ఫోటో తీసేస్తున్నాడు అనమాట. స్వాతికి వెళ్ళేటప్పుడు చెప్పాను కదండి విజయ్కి, క్యాండిల్ వెలిగించమ్మా ఆరోగ్యం కోసం, ఆరోగ్యం బాగుండేలాగా అని చెప్పేసి. నాకు తోడుకు పంపించు నాన్న ఝాన్సీని అన్నది, కావాలంటే నువ్వు ఉండిపో అమ్మా అంతేకాని మీరు వెళ్ళండి ఝాన్సీని పంపను అనేసి అన్నారు అంకుల్ గారు. ఇంకా సరేలే అనేసి ఇంకా అభి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఝాన్సీ కూడా ఇంకా తీయించేస్తుందండి. ఈడు వచ్చాడు చూడండి, ఈడు ఏమంటున్నాడో వినండి ఒకసారి.
హైదరాబాద్ వెళ్తాను.
ఎప్పుడు?
ఈరోజే.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
సాయంత్రం వస్తా.
ఆ?
సాయంత్రం.
ఈ రోజే ఈ రోజు ఇప్పుడు వెళ్ళి సాయంత్రం వచ్చేస్తావా? సాయంత్రం వచ్చేస్తావా?
ఇప్పుడు టైం ఎంత అయింది? 6 అయింది. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేస్తావా? ఇప్పుడు సాయంత్రం 6 అయిందిరా. ఇప్పుడు సాయంత్రం 6 అయింది, నువ్వు మళ్ళీ సాయంత్రం వచ్చేస్తావు అంతేనా?
ఏమేం తెస్తావు హైదరాబాద్ నుంచి?
పోతుంటాను.
ఆ?
బాగా తింటానంట. అరే నాకు నెక్లెస్ నాకు నెక్లెస్ ఎట్రాయా?
నాకేం తెస్తావు చెప్పరా. ఒరే నాకేం తెస్తావు చెప్పరా. బుర్లకి నాకేం తెస్తావు చెప్పరా. నాకేం తెస్తావు? ఆ? నాకేం తెస్తావు చెప్పు.
చాక్లెట్లు పెట్టుకొస్తానని చెప్పారా? చెప్పే.
ఆ?
చాక్లెట్ ఎత్తుకుంటా.
చాక్లెట్ తెస్తావా? పెద్ద తాయే. సరే, మీ పిన్నిని అడిగానని చెప్పు. పిన్ని అంటే ఎవరో? మీ అమ్మనే. మీ అమ్మ అంటే ఎవరో?
శ్రీలేఖ.
శ్రీలేఖ అమ్మని, ఏ? కన్నమాయని, మీరక్కని, ఎట్రా దయ పెద్దమ్మని, అందరిని అడిగానని చెప్పా.
అరే నాకు నెక్లెస్ సెట్ ఎట్రాయా? గాజులు, నెక్లెస్, చోళీలు ఎట్రాయా?
బాయ్ రా, జాగ్రత్త.
3 రోజుల తర్వాత.
3 రోజుల తర్వాత వచ్చి జాయిన్ అయిపోతావు హాస్టల్లో. నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతావు. అందరిని అడిగానని చెప్పావా. బాయ్.
అలాగే Aunty, bye aunty.
Bye రా, బాయ్ అమ్మా, బాయ్.
Bye
జాగ్రత్త.
bye aunty.
ఏ బండి?
Kachiguda.
Kachiguda. జాగ్రత్త బండిలో.
అలాగే ఆంటీ.
ఆడు జాగ్రత్త.
అలాగే ఆంటీ.
ఇందాకే వచ్చాడు ఆడు చెప్పడానికి నాకు.
అదే అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తాను, ఫోటో తీసుకొని వస్తానని వచ్చాడు ఆంటీ. అమ్మమ్మ గారి దగ్గరికి వెళ్తే ఫోటో.
స్కూల్కి వాళ్ళ మామయ్య పిన్ని వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారండి. వాళ్ళు చిన్న జాబులు చేసుకుంటున్నారు. ఆడ ఎప్పుడు వచ్చినా అంకుల్ గారితో ఆ మాట అంటాడండి, నేను హైదరాబాద్ వెళ్తాను, పొద్దున్న వెళ్తాను, సాయంత్రం వచ్చేస్తాను అంటుంటాడు. ఇంకా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారండి, పండగ కదా సెలవులు అనేసి ఇంకా వాళ్ళు తమ్ముడిని రమ్మంటే అవ్వ పిల్లల్ని తీసుకొని వెళ్ళిందనమాట. ఇంకా ఆ రోజేనండి ఆదివారం సాయంత్రం జ్యోతి వాళ్ళ తోటికోడలు వచ్చిందండి. జ్యోతి వాళ్ళ తోటికోడలోని ఆ తర్వాత వాళ్ళ తోటికోడలు అక్క కూతురు, జ్యోతి వాళ్ళ పిల్లలు, తర్వాత వాళ్ళ అక్క పిల్లలు వాళ్ళందరూ వచ్చారన్నమాట. ఇంకా మేము కూడా అంటే వాళ్ళు జ్యోతిని చూడడానికి వచ్చారు, ఆపరేషన్ చేయించుకుంది కదండి. అయితే ఇంకా అక్కడ చూసి మళ్ళీ మన ఇంటికి వచ్చారనమాట. ఇంక మన ఇంటికాడ కూడా కూర్చొని మాట్లాడి పలకరించి వాళ్ళైతే చాలా సరదాగా ఉందిలేండి. వచ్చిన కాసేపు కూడా ఎవరన్నా వస్తే మరి మనకు కూడా చాలా సరదాగా ఉంటుంది కదా. ఎప్పుడో కానీ రారు, కాకినాడ నుంచి వచ్చారు.
బ్లూ ఎల్లో సారీ మధ్యలో ఉంది కదండి, ఆవిడ జ్యోతి అలా తోటికోళ్ళు అనమాట. ఇంకా బ్లూ కలర్ ఉంది కదా, జ్యోతి వాళ్ళ తోటికోళ్ళ అక్క కూతురంట. నాకు తెలియదు అనుకోండి, ఎప్పుడో కానీ వస్తారు కదా. అయితే జ్యోతి తోటికోళ్ళు తెలుసు కానీ ఇదే ఫస్ట్ టైము. అయితే ఇంకా ఆ పాపకి ఇద్దరు పాపలు, ఆ తర్వాత మన జ్యోతి వాళ్ళ తోటికోళ్ళకేమో ఒక మగపిల్లడు ఒక ఆడపిల్ల, మొత్తం అందరూ వచ్చారు. ఇంక సరే వాళ్ళు కూడా ఇంక బయలుదేరి అయితే వెళ్తున్నారండి.
అందరినీ తోసేస్తాను.
జాగ్రత్త, జాగ్రత్త అమ్మా,
అమ్మా అక్కడ కొంచెం బురద ఉంది చూడండి,
బాయ్ రా, చూసుకోండి అక్కడ.
నువ్వు అట్లేగా వెళ్తాను.
బాయ్.
జాగ్రత్త.
రావయ్యా ఏసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా ఏసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడగూర శబ్దంతో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రాకడ సమయంలో కడగూర శబ్దంతో. వెళ్ళిపోయాక నైట్ అయితే ప్రేయర్ చేసుకున్నామండి. ఇంకా ప్రేయర్ చేసుకొని భోంచేసి ఇంకా పడుకుంటాం కదా, మీకు తెలిసిందే అందరికీ.
మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడు అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు.
నైట్
దేవుడు కనపరుస్తాడు.
ఇంక తెల్లారితే సోమవారం అండి. అంటే వాళ్ళు ఆదివారం నా ట్రిప్ అంతా చూసుకొని మళ్ళీ ఆదివారం నైటే ఎక్కేసారంట. ఎక్కేయగానే ఇంకా సోమవారం పొద్దున్న 10:30 కల్లా ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేసాక ఇంకా ఆనందమే ఆనందం, అందరు గుండ్లు చూసి పిల్లలు కూడా చాలా సరదా పడ్డారు. ఇంక వీళ్ళైతే ఇంక చాలా హ్యాపీ అనమాట. ఇంక మాకైతే ఏంటంటే ఇంక టెన్షన్ కదండి, పిల్లలు వెళ్తే వచ్చే వరకు కూడా చాలా భయం భయంగా ఉండేది. ఇంకా వాళ్ళు వచ్చాక అప్పుడు హ్యాపీ అనిపించింది. ఇంకా అంకుల్ గారు మేము అందరం చాలా చాలా సంతోషపడ్డాం. ఏంటంటే పినిహాస్ తోటేనండి భయం, మిగతా పిల్లలు అసలు జైనా ఎప్పుడు అలా చేయలేదు, అసలు ఇల్లు కదిలేదు కాదు. మరి ఆడపిల్లకి మగపిల్లడికి తేడా అలా ఉంటుందేమో తెలియదు కానీ జైనా అయితే ఎప్పుడు అసలు అలాంటి పనులు ఎప్పుడు చేయలేదండి. పినిహాస్ మటుకు సందు దొరికితే చాలండి పారిపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో తెలీదు. మన పక్కింటి డాబాకి వెళ్ళిపోయి ఆ కిటికీ, అసలు కిటికీకి గ్రిల్స్ లేవండి, ఆ కిటికీ దగ్గర నుంచి తాత అని పిలిచి ఈ లోపే నెతికేసుకున్నాడు వాళ్ళ తాత చాలా చోట్ల.
కానీ తాత అని పిలిచేపాటికి నిజంగా మా గుండె అయితే చాలా జారిపోయింది. అందుకే భయం వేసేస్తుందండి బాబు. ఆ పినిహాస్ తోటి పడలేకపోతున్నాం మేము. వాళ్ళ ఇంటికాడ ఉంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ మన ఇంటికాడ ఉంటే భయమే కదండి మరి. ఇంకా వాళ్ళు రాగానే ఇంకా అందరూ ఒకళ్ళు ఒకళ్ళు ఎత్తేసుకొని తెగ ముద్దాడేసి తెగ సంబరపడిపోయారండి అందరూ గుండెలు చూసి. నవ్య ఓ పక్క, దివ్య ఓ పక్క, ఝాన్సీ ఓ పక్క, ఇంకా అందరూ వాళ్ళ తాత అయితే ఇంకా అందరూ ఎత్తుకున్నాక అప్పుడు ఎత్తుకుందామని అలా వెయిట్ చేస్తున్నాడు ఆయన. ఆయన వెయిట్ చేయడం కాదు కానీ ఒకడిని ఎత్తుకుంటే ఒకడు ఎడుతాడు కదండి, అదొకటి మళ్ళీ మనకి అలా ఉంటారు.
ఎంత దగ్గరగా ఉన్నాయి రా ఇంటికి. ఆడికి చూడు లేనే లేవు.
ఈడికి ఒత్తు ఒత్తు అన్నమాట ఆడికి. ఎవరిని కేకేస్తున్నారా? ఎవరిని కేకేస్తున్నా? ఎవరిని కేకేస్తున్నా? ఇది అందరినీ మానేసి వాళ్ళ తమ్ముడి దగ్గరికి పోతుంది. ఇంకా అందరూ మురుపు అయిపోయాక తాత మురుపు అండి. ఇలా జరిగింది. ఇదైతే మన 11వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు తీసిన వీడియో అండి. ఇగోండి ఆడిని ఎత్తుకుంటే ఆడు చూడండి వెనకాల నుంచి ఆడు ఎలా ఆడు నన్ను కూడా ఎత్తుకోమని పోటీ పడిపోతుంటాడు. అలా ఉంటుందండి మా ఇంట్లో. ఇంకా ఈ 3 రోజులు వరుసగా ఇంకా మొత్తం అంతా వీడియో ఏమేమి జరిగిందో మన ఇంట్లో అన్నీ మీ ముందు పెట్టాను. ఇంతేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.